అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో నేను జిల్లా మొత్తం ఒక అబ్స్ట్రాక్ట్గా జనరల్గా ఒక వీడియో పెట్టాను. కానీ ఇప్పుడు మండల్ వైజ్గా పెడుతున్నాను, ఒక్కొక్క మండలం గురించి పూర్తి వివరాలతో. ఇప్పుడు ముందుగా చౌటుప్పల్ మండలం తీసుకుందాం. చౌటుప్పల్ మండలం అనేది హైదరాబాద్కు అతి సమీపంలో ఉన్నటువంటి మండలం. జస్ట్ నలభై కిలోమీటర్లు చౌటుప్పల్ మండలం మొత్తం కూడా ఉంటుంది. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి స్టార్ట్ అయితే ఫస్ట్ మనకు చౌటుప్పల్ మండలంలో తాకే విలేజ్ తూప్రాన్పేట్. తూప్రాన్పేట జస్ట్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. తూప్రాన్పేటలో హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది. స్ట్రెంత్ కొంచెం తక్కువగానే ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మల్కాపురం ఉంటుంది. మల్కాపురం హైవే మీద కాకుండా కొంచెం లోపల నుంచి బయటికి రావాల్సి ఉంటుంది. ఇది తూప్రాన్పేట నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది. స్ట్రెంత్ కొంచెం బాగానే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బొర్రోనుగూడెం. ఇది హైవే మీదనే ఉంటుంది, రోడ్డు మీదనే ఉంటుంది. ఇక్కడ స్ట్రెంత్ యాక్చువల్గా ఇక్కడ జీరో స్ట్రెంత్, స్కూల్ మళ్ళీ ప్రారంభించారు. తర్వాత ఒక కిలోమీటర్ వచ్చేస్తే ఖైతాపురం ఉంటుంది. ఖైతాపురంలో స్ట్రెంత్ ఇరవై ఐదు అలా ఉంటుంది. ఓన్లీ ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉంది. ఇంకో కిలోమీటర్ ముందుకు వస్తే ఎల్లగిరి స్టేజీ ఉంటుంది. ఎల్లగిరి స్టేజీ హైవే నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ స్ట్రెంత్ తక్కువగానే ఉంటుంది. తర్వాత ఈ ఎల్లగిరి దాటిన తర్వాత కొయ్యలగూడెం స్టాపు. కొయ్యలగూడెం నుంచి మనకు మళ్ళీ లోపలికి వెళ్తే నాగారము, పీపల్పాడు, అల్లాపురం, ఎనగంతండ స్కూల్స్ ఉంటాయి. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి కొయ్యలగూడెం వరకు నలభై కిలోమీటర్లు ఉంటుంది. కొయ్యలగూడెము మనం అక్కడ దిగిన తర్వాత రైట్ సైడ్కి లోపలికి వెళ్ళాలి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో కొయ్యలగూడెం హై స్కూల్ ఉంటుంది. ఇంకొక హాఫ్ కిలోమీటర్ తర్వాత కొయ్యలగూడెం ప్రైమరీ స్కూల్ ఉంటుంది. కొయ్యలగూడెం హై స్కూల్లో నాలుగు వందల పైన ఉంటుంది స్ట్రెంత్. ప్రైమరీ స్కూల్లో నూట ఇరవై అలా ఉంటుంది. నెక్స్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే డీనాగారం ఉంటుంది. డీనాగారం ప్రైమరీ స్కూలు, హై స్కూల్ ఒకటే క్యాంపస్లో ఉంటాయి. స్ట్రెంత్ మామూలుగా ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే రెండు కిలోమీటర్లు వెళ్తే పీపల్పాడు ఉంటుంది. పీపల్పాడులో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ ఉంది, ఒకే ప్రెమిసెస్లో ఉంటాయి. అక్కడ స్ట్రెంత్ పీపల్పాడు హై స్కూల్లో రెండు వందల వరకు ఉంటుంది స్ట్రెంత్, ప్రైమరీ స్కూల్లో డెబ్బై అలా ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకు ఒక కిలోమీటర్న్నర వెళ్తే అల్లాపూర్ ఉంటుంది. అది చిన్న స్కూలు, ప్రైమరీ స్కూలు, తక్కువ స్ట్రెంత్ ఉంటుంది. అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల పైన వెళ్తే ఎనగంతండా ఉంటుంది. ఇది లాస్ట్ స్కూలు. ఇక్కడ స్ట్రెంత్ నలభై అలా ఉంటుంది. కొయ్యలగూడెం నుంచి ఎనగండి తండా వరకు దాదాపు ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఎల్లగిరి స్టేజ్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్తే పోచంపల్లి రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లో పోచంపల్లి మండలంలోని ఐదారు ఊర్లు కవర్ చేసుకోవచ్చు. కొయ్యలగూడెం స్టేజ్ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఎల్లంబావి స్కూల్ ఉంటుంది. ఇది చిన్న స్కూలు, ఇరవై ఇరవై ఐదు స్ట్రెంత్ ఉంటుంది. తర్వాత అలాగే ముందుకు వచ్చేస్తే రెండు కిలోమీటర్లు వస్తే ధర్మోజిగూడెం స్టేజ్ ఉంటుంది. ధర్మోజిగూడెం కూడా హైవే నుంచి లోపలికి ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇది కూడా చిన్న స్కూలు, ఇరవై ప్లస్లో ఉంటుంది స్ట్రెంత్. ఆ తర్వాత నెక్స్ట్ చౌటుప్పల్ వస్తుంది. చౌటుప్పల్ కంటే ముందే లక్కారం ఉంటుంది. లక్కారము రోడ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ లోపు ఉంటుంది. ఇక్కడ స్ట్రెంత్ నలభై అలా ఉంటుంది. తర్వాత చౌటుప్పల్ టౌను. చౌటుప్పల్ టౌన్లో హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, యూపీఎస్ ఉంది, మూడు ఉన్నాయి. హై స్కూల్లో ఇంచుమించు నాలుగు వందల స్ట్రెంత్ ఉంది, యూపీఎస్లో రెండు వందల యాభై స్ట్రెంత్ ఉంటుంది. తర్వాత బీసీ కాలనీ స్కూల్లో నూట యాభై వరకు స్ట్రెంత్ ఉంటుంది. Choutuppal town L B Nagar ring road నుంచి నలభై కిలోమీటర్ల వరకే ఉంటుంది. చౌటుప్పల్ టౌన్లో నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకు సంగెం రోడ్డు ఉంటుంది. ఈ సంగెం రోడ్లో మనకు మూడు కిలోమీటర్లు వెళ్తే చిన్నకొండూరు, తర్వాత ఇంకో రెండు కిలోమీటర్లకు పెద్దకొండూరు ఉంటుంది. చిన్నకొండూరు నుంచి రైట్ సైడ్లో వెళ్తే తూర్పుగూడెం వెళ్తుంది. అదేవిధంగా లెఫ్ట్ సైడ్కి వెళ్తే మసీదుగూడెం వెళ్తుంది. ఇవన్నీ కూడా రెండు కిలోమీటర్ల లోపే ఉంటాయి. చౌటుప్పల్ నుంచి రైట్కి వెళ్తే మనకు నారాయణపురం రోడ్డు ఉంటుంది. ఈ నారాయణపురం రోడ్లో మనకు ఒక కిలోమీటర్ వెళ్తే తంగడపల్లి ఉంటుంది. ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది. ఇక్కడ హై స్కూలు, ప్రైమరీ స్కూల్ ఉన్నాయి. ఇవి కూడా పెద్ద స్కూలు, స్ట్రెంత్ బాగానే ఉంటుంది. తర్వాత తంగడపల్లి హ్యాబిటేషన్ చింతలగూడెం ఉంటుంది. ఇక్కడ ప్రైమరీ స్కూల్ ఉంది, స్ట్రెంత్ తక్కువగానే ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే దామెర ఉంటుంది. దామెర కూడా చిన్న స్కూలే, ఇరవై ఐదు ముప్పై స్ట్రెంత్ ఉంటుంది. చౌటుప్పల్ టౌన్ దాటిన తర్వాత లెఫ్ట్కి వెళ్తే వలిగొండ రోడ్డు ఉంటుంది. ఈ వలిగొండ రోడ్డులో మనకు కిలోమీటర్ వెళ్తే లింగారెడ్డిగూడెము, లింగారెడ్డిగూడెం ప్రైమరీ స్కూలు, ఇక్కడ స్ట్రెంత్ తక్కువగానే ఉంటుంది. లింగారెడ్డిగూడెం కంటే ముందుగానే రైట్ సైడ్కు లోపలికి ఒక కిలోమీటర్ వెళ్తే తాళసింగారం ఉంటుంది. ఇక్కడ ప్రైమరీ స్కూలు, ఇది కూడా చిన్న స్కూలు, స్ట్రెంత్ ఇరవై ఇరవై ఐదు మధ్యన ఉంటుంది. తర్వాత ముందుకు వెళ్తే ఎస్లింగోటం ఉంటుంది. ఎస్లింగోటం రైట్ సైడ్కు లోపలికి ఒక కిలోమీటర్ వెళ్ళాలి. అక్కడ హై స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ ఉంటుంది, స్ట్రెంత్ మామూలుగా ఉంటుంది. ఎస్లింగోటం స్టేజ్ దగ్గరనే లెఫ్ట్ సైడ్కు పద్మానగర్ కాలనీ ఉంటుంది. ఇది చిన్న స్కూలు, స్ట్రెంత్ పదిహేను పదహారు ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి రెండు కిలోమీటర్లు వెళ్తే కుంట్లగూడెం ఉంటుంది. కుంట్లగూడెంలో హై స్కూలు, ప్రైమరీ స్కూల్ ఉంటుంది, స్ట్రెంత్ మామూలుగా ఉంటుంది. అలాగే ఇంకొక రెండు కిలోమీటర్ల ముందు పోతే ఇక్కడ నేలపట్ల స్టేజ్ ఉంటుంది. నేలపట్ల స్టేజ్ నుంచి లెఫ్ట్ సైడ్కు లోపలికి వెళ్తే ఊరు రెండు కిలోమీటర్లు ఉంటుంది. హై స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ ఉంటుంది, స్ట్రెంత్ మామూలుగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్తే జేకేశ్వరం ఉంటుంది. జేకేశ్వరంలో హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, స్ట్రెంత్ మామూలుగా ఉంటుంది. చౌటుప్పల్ నుండి జేకేశ్వరం వరకు పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. జేకేశ్వరం తర్వాత కొంచెం ముందుకు వెళ్తే రైట్ సైడ్కు వెల్లంకి రోడ్డుకు అంటే రామన్నపేట రోడ్డుకు వెళ్తే అశ్వనగూడెం ఉంటుంది. ఇది అశ్వనగూడెం చౌటుప్పల్ మండలం లాస్ట్ స్టాపు. చిన్న స్కూలు, ప్రైమరీ స్కూలు, చిన్న స్ట్రెంతే ఉంటుంది. ఇక్కడ కుంట్లగూడెం దగ్గర ఇక మందోలగూడెం అని ఒక స్కూల్ ఉంటుంది, చిన్న స్కూలు. ఇది చిన్న కొండూరు నుంచి వెళ్ళొచ్చు, కుంట్లగూడెం నుంచి వెళ్ళొచ్చు, నేలపట్ల నుంచి వెళ్ళొచ్చు. చౌటుప్పలకు ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైవే మీద అలాగే రెండు కిలోమీటర్లు వెళ్తే లింగోజిగూడెం ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో హైవే నుంచి లోపలికి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ హై స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే అంకిరెడ్డిగూడెం ఉంటుంది. అంకిరెడ్డిగూడెంలో ప్రైమరీ స్కూల్ ఉంది, హై స్కూల్ కూడా ఉన్నది.
ఆ, ఇవి రెండు కూడా హైవేకు లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. తర్వాత అలాగే హైవే మీద ముందుకు వెళ్తే టోల్ గేట్ వస్తుంది. టోల్ గేట్ కంటే ముందు మనకు లెఫ్ట్ సైడ్లో పంతంగి ఉంటుంది. పంతంగిలో హై స్కూల్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్ ఉంటుంది. స్ట్రెంత్ హండ్రెడ్ ప్లస్లో ఉంటాయి. టోల్ గేట్ కంటే ముందు రైట్ సైడ్లో ఆరెగూడెం రోడ్ ఉంటుంది. ఆరెగూడెంలో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ ఉంది. అక్కడ స్ట్రెంత్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. తర్వాత కాట్రేవ్ ఉంటుంది రెండు కిలోమీటర్లకు. కాట్రేవ్ చిన్న స్కూలు, పదిహేను నుంచి ఇరవై స్ట్రెంత్ ఉంటుంది. టోల్ గేట్ దాటిన తర్వాత ఒకటే ఒక స్కూల్ ఉంటుంది, రెడ్డిబావి. అది క్లోజ్డ్ స్కూలు, మళ్ళీ ఈ సంవత్సరం ఓపెన్ చేశారు, తక్కువ స్ట్రెంత్ ఉంటుంది. సో డియర్ టీచర్స్, చౌటుప్పల్ మండలం గురించి పూర్తి వివరాలు అందించాను. మీరు చౌటుప్పల్ మండలంలో ఎక్కడైనా హైదరాబాద్ నుంచి రావడానికి పోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. So choose a best school and best location. Thank you very much.